మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక విశ్రాంతి భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలంగాణ ఎరుకల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షురాలు నడిగడ్డ శైలజ మాట్లాడుతూ, మా రాష్ట్ర అధ్యక్షుడు అయిన కూతాటి కుమార్ కి ఎస్టీ కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇవ్వాలని రాష్ట్ర ముఖ్యమంత్రిని మరియు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు. కూతాటి కుమార్ గతం నుండి వివిధ కుల సంఘాలతో పనిచేస్తూ సబ్బండ కులాల సంక్షేమం కోసం ఉద్యమాలు చేసిన ఘనత కుమార్దని పేర్కొంటూ, రాష్ట్ర అధ్యక్షుడు అయిన కుమార్కి అన్ని అర్హతలున్నాయి కాబట్టి అతనికే ఎస్టీ కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇవ్వాలని మండల, జిల్లా మరియు రాష్ట్ర కమిటీల నుండి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుచున్నాం.
నమస్కారము. నా పేరు నడిగడ్డ శైలజ, తెలంగాణ ఎరకల సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షురాలిని. మన రాష్ట్ర ఉపాధ్యక్షుడు రాష్ట్ర అధ్యక్షుడు కూతాడు కుమారన్న గారికి చైర్మన్ పదవి, కార్పొరేషన్ చైర్మన్ పదవిని ఇవ్వాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుకోవడం జరుగుతుంది. మన మండల, జిల్లా, రాష్ట్రం మొత్తము కూతాడు కుమారన్నకే చైర్మన్ పదవి ఇవ్వాలని కోరుకుంటుంది. గతంలో ఎన్నో ప్రభుత్వాలు వచ్చినా కూడా మా కులాన్ని ఎవరు గుర్తించలేకపోయిండ్రు. ఈ గవర్నమెంటు, కాంగ్రెస్ గవర్నమెంటు ఎలక్షన్ల ముందు కార్పొరేషన్ చైర్మన్ పదవిని అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అలాగే గవర్నమెంటు వచ్చిన తర్వాత కూడా మాకు చైర్మన్ పదవిని ఇస్తా అని చెప్పారు. ఆ చైర్మన్ పదవికి అర్హులు కూతాటి కుమారన్న గారే అని మేము మహిళలుగా మండలం, జిల్లా, రాష్ట్రం కోరుకుంటున్నాము. ఇప్పుడు అన్నకి చైర్మన్ పదవి అర్హులు కాబట్టి తనకి ఇవ్వాలని చెప్పేసి మేమంతా విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ టీం ఏవీ న్యూస్కి మాకు సపోర్ట్ చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.